నమస్కారం సార్.
రావయ్యా వెబ్సైట్ వెంకటేశ్వరరావు, ఎలా ఉన్నావు?
ఏదో ఇంటర్నెట్ పుణ్యమాని 6 పెళ్లి చూపులు 3 పెళ్లిళ్లతో సుఖంగానే ఉన్నాం సార్.
బాగుంది. ఇంతకీ మా అమ్మాయి పెళ్లి సంబంధం ఏం చేసావు?
ఆ పని మీదనే వచ్చాను సార్. ఇదిగో అదిరిపోయే అబ్బాయిని ఈ ల్యాప్టాప్ లో ఫీడ్ చేసుకొచ్చాను. మీరు ఒకసారి చూసుకోండి, నచ్చితే ఓకే, మిగతా వివరాలు ఈమెయిల్లో పంపించేస్తా.
సరే కానీ అదేమిటి ఏనుగుని చూపిస్తున్నావు?
ఇది మామూలు ఏనుగు కాదు సార్, కాళహస్తిలో ఉన్న మొగ ఏనుగు. దీనికి కంచిలో ఉన్న ఆడ ఏనుగుతో సంబంధం నేనే సెట్ చేశా.
అంటే నువ్వు మనుషులకే కాకుండా జంతువులకు కూడా?
నాకు జంతువులకు మనుషులకు పెద్ద తేడా ఉండదు.
దాని కూడా మనకెందుకు కానీ కోటీశ్వరుడు సంబంధం తెమ్మన్నా ఏం చేసావు?
తెచ్చాను సార్. కుర్రాడు సూపర్ ఎడ్యుకేషను, సూపర్ ఫెలో, గొప్ప సంపద, ఒక్కడే కొడుకు.
పెళ్లి కొడుకు ఎలా ఉన్నా పర్వాలేదే, పక్కింటి మా నాన్న కొడుకు కన్నా.
ఓహో, మీ నాన్న కొడుకు ఏమిటి, మీ అన్నయ్యగా.
వాడనేమిటి రాంగ్ బ్లడ్. వాడు కూతురు తెచ్చే సంబంధం కన్నా గొప్పది తేవాలి.
మీకు ఒక్క అనుపోయినా పక్కవాడికి రెండు కళ్ళు పోవాలనుకునే మీ దాతృత్వం.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా గుర్తుపెట్టుకో, నాకు డైరెక్ట్ డెలివరీ కావాలి. అంటే పని మనిషికి పుట్టినవాడు పక్కింటోడికి పుట్టినవాడు కుదరదు, పుటకలో పర్ఫెక్షన్ ఉండాలి.
డిఎన్ఏ రిపోర్ట్తో సహా వస్తా.
అది
వస్తాను, ఉంటాను సార్. గేట్ నేను వేస్తానులేండి. See you sir.
సీమి.
ఏమయ్యా వెబ్సైటు ఇక్కడ ఇక్కడ?
ఓహో మీరా, గేటు ముందు నుంచుంటే వాచ్మెన్ అనుకున్నాను. నమస్కారం sir. What do you want?
Want కాదురా, గివ్వే.
ఎందుకు సార్ కుట్టారు?
ఏరా, నా దగ్గర బోళ్ళంత డబ్బు గుంజి వాడికేమో ఐఏఎస్ అల్లుణ్ణి, నాకేమో ఐఎస్ఐ అల్లుణ్ణి తెద్దాం అనుకుంటున్నావా?
అదంతా నిజమనుకుంటున్నారు సార్?
మరి
ఉత్తుత్రే దగ్గర రండి. వాడికే దిక్కుమాలిన సంబంధం తీసుకొచ్చి మీకు సూపర్ అల్లుడు తీసుకొస్తా.
మాట తప్పావో నాలి కోస్తా.
నాకెందుకు తెలుసు సార్ మీ సంగతి, ఎన్ని నారికలు కోశారు. మీరు నిశ్చింతగా ఉండండి, మీకు తెచ్చే సంబంధం చూసి మీ తమ్ముడు.
కంట్రోల్ your tongue. వాడు నా తమ్ముడు కాదు, మా నాన్న కొడుకు.
సరే సార్, తొందరలో స్లిప్ అయ్యాను. కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడు.
ఓకే, దీనికి మాత్రం ఏం లోట్లేదు, తీసుకో. నాకు ముష్టివాడు అల్లుడుగా వచ్చినా పర్లేదు కానీ వాడికి మాత్రం కుష్టివాడు అల్లుడుగా రావాలి.
నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటివాడు నాశనం అయిపోవాలనుకునే మీ గొప్ప మనసుకి నమస్కారం చేస్తూ ఇక నుంచి ఆ పనిలో ఉంటాను.
వెళ్ళా, నాశనం అయిపోవాలి.
అమ్మా గంట అంత గట్టిగా కొట్టకే.
ఏమైందిరా?
ఏంటే ఏమి తెలియనట్టు మాట్లాడతావు? నాన్నగారికి ఆల్రెడీ 2 సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా? నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అయ్యి చెయ్యొద్దని.
అది కాదురా, ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలును.
నాకు తెలుసమ్మా, నీకు దేవుడంటే ఎంత భక్తో నాన్నగారన్నా అంతే భక్తి అని.
ఒరేయ్, నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు?
నాన్నగారు మీరు బయటకు ఎందుకు వచ్చారండి? వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
అలాగేరా.
ఆయ్ ఆయ్ ఆయ్.
అయ్యయ్యో, ఏమండి, ఏమైందండి?
పర్వాలేదురా, మీరు ఉన్నారు కదా, నాకేం అవదు. ఒరే, ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవకే, ఆ అరుపుకు నాకు గుండె ఆగిపోయేలా ఉంది.
అయ్యో సీతాపతి గారు, మీది మరీ వీక్ హార్ట్ అండి.
అవునండి, ఈ వీక్ హార్ట్ ఆగిపోక ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా తపన. సంబంధాలు ఏమన్నా తెచ్చారా?
అయ్యో మీ కొడుకు పెళ్లి నా కొడుకు పెళ్లి కాదండి.
అవును, అదే
మీరు ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు? మీరు ఇంకేం మాట్లాడకండి, నా మీద వదిలేయండి. రండి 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 రండి.
సార్.
మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి. చక్కటి చుక్క.
కాదు, కుక్క.
కుక్క, ఇది మామూలు కుక్క కాదు, రాబర్ట్ గారి మొగ కుక్క.
ఓ,
దీనికి పీటర్ గారి ఆడకుక్కతో నిన్న ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను. వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది. ఇప్పుడు చూడండి.
అంకుల్, మీరు కుక్కలకు కూడా పెళ్లిళ్ళు చేస్తారా?
కుక్కలకేటయ్యా, ఇలాంటి కుర్రోళ్ళ కంటే కుక్కలకు, పిల్లులకు, కోతులకు పెళ్లిళ్ళు చేయడం ఈజీ అయ్యా. ఎందుకంటే వాటికేమో క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు, కట్నకారకులు అడగవు, జీవితాంతం కలిసే ఉంటాయి, మధ్యలో విడాకులు ఉండవు.
మేము మాత్రం కట్న కానుకలు అడిగామేంటండి? అబ్బాయికి మంచి సంబంధం అడిగాం.
అందుకే కదండి నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను. ఇప్పుడు చూడండి, రంభ, ఊర్వశి, మేనక,
ముగ్గురు ఎందుకు?
ముగ్గురు విడివిడిగా కదయ్యా, ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ ఈ గుమ్మ.
బాగుంది బాగుంది బాగుంది.
చెలమా ఎలా ఉంది నీకు?
చాలా బాగుందన్నయ్య.
అబ్బో ఏళ్ళు తీసుకుంటున్నావుగా.
అమ్మాయి నాకు తెగ నచ్చేసిందే.
అబ్బో, మా వాడు తెగ ముచ్చట పడిపోతున్నాడు. ఈ సంబంధం ఫిక్స్ చేసేయండి, చేసేయండి.
ఫిక్స్ చేయమంటారా? ఇవాళ ఇన్ఫార్మ్ చేస్తాను, రేపే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తానా? ఆపో ఆపో. బాబు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, హడావిడి పడకు. అమ్మాయ్యా, మీరు బాగా ఫాస్ట్గా దిగారండి, చాలా హుషారుగా ఉన్నారు.
జాగ్రత్తగా దగ్గర, జాగ్రత్త.
రా బాబు రా. దా దా.
పదండి.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం.
వీరే మీ కాబోయే వియంకులు.
నమస్కారం.
నమస్కారం సార్.
పేరు సీతాపతి, ఊరు చిన్నతిరుపతి, బాగా పరపతి, వాడే దల్లోపతి. ఇకపోతే
రైమింగ్లో మాట్లాడిన చాలు, నీకు ఇచ్చిన 500. అర్ధ రూపాయి ఎక్కువ మాట్లాడినా పద్ధతిగా ఉండదు. అబ్బాయి రాలేదా?
వీడే ఎన్ఆర్ఐ.
హాయ్.
ఓ, ఎన్ఆర్ఐ అంటే America, London, foreign,
ఆహా
Nacharam resident of industrial area అంటే నాచారం రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటారు అని దాని అర్థం.
yeah
మరీ ఇండస్ట్రియల్ ఏరియా.
అంటే అక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయని.
ఓహో, అయితే రండి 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 రండి.
ఆవిడ గారిని పరిచయం చేయండి.
ఈవిడ నా ఒక్కగానొక్క భార్య, పేరు ద్రౌపది.
నమస్కారం. ద్రౌపదే? ఆవిడికి మొగుడినొక్కడైనా ఇంకా నలుగురున్నారా?
అబ్బాయికి చంచల్గూడ జైలు పక్కన ఒక ప్లాటు, చర్లపల్లి జైలు పక్కన ఒక ఇల్లు, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు.
ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది.
అబ్బాయికి ఇంకా చాలా 500 తెలుసు.
నీకు ఇచ్చింది
అమ్మా, అమ్మాయిని తీసుకురమ్మనవే.
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి అమ్మాయి.
బాగుంది. అయ్ అమ్మా.
మా వాడు తొందరపడుతున్నాడు.
దేనికి? టిఫిన్ చేయడానికా?
చిచ్చి, పొద్దున్న వాడు ఇంట్లో ఎంగిలి పడిన తర్వాత బయటకు కక్కుర్తిపడ్డాడు.
అబ్బాయి నేరేడు పండులా కొంచెం నలుపైన బుద్ధి మాత్రం యాపిల్ పండులా ఎరుపు. వాళ్ళ అమ్మ పోలిక.
కుర్రాడు నేరేడు పండు, తల్లి యాపిల్ పండు, తండ్రి ఏ పండో తెలియట్లేదు. ఎక్కడా మ్యాచింగ్ అవ్వట్లేదయ్యా.
వాళ్ళ మ్యాచింగ్ కి మన మ్యాచింగ్ కి సంబంధం ఏమిటి చెప్పండి?
బోల్డ్ అంత ఉందయ్యా. ఇంట్లో బల్బు వెలగాలంటే మెయిన్ స్విచ్ కరెక్ట్ గా ఉండాలి. తండ్రి కలర్కి కొడుకు కలర్కి ఎక్కడా మ్యాచింగ్ లేదు.
అంటే మీరు మా నాన్నగారిని అనుమానిస్తున్నారా?
చచ్చా, మీ నాన్నగా నేనెందుకు అనుమానిస్తాను?
Thanks అండి.
మీ అమ్మని.
అమ్మా.
ఏమిటండి ఆయన మాట్లాడేది?
ఇంకేం మాట్లాడతామండి? ఆ పేరేమిటి ద్రౌపదిని? ఏ సీతో సావిత్రం అని పెట్టుకోవచ్చుగా.
మా పేర్లు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం, మీకెందుకు?
సరే పేర్లు ఓకేనండి. హైట్ మాట ఏమిటి? మీరు 5 అడుగులు తక్కువ, వాడు 6 అడుగులకు ఎక్కువ.
ఏమండి, ఎవరి హైట్లో వాళ్ళకి ఉంటాయండి.
ఎత్తులు సరేనయ్యా, బరువులు నువ్వు 100 కిలోలు పై చిలుకున్నావు, ఆయన 50 కిలోల కన్నా తక్కువ ఉన్నాడు. వీని సంగతి ఏమిటి?
అంటే నేను మా నాన్నగారికి పుట్టలేదంటారా?
చచ్చ చచ్చ, నువ్వు మీ నాన్నకే పుట్టావు.
Thanks అండి.
కాకపోతే మీ నాన్న ఈయన కాదు.
మీరుండండి. ఏమిటి మీరు ఈ విధంగా అవమానించడం చాలా టూ మచ్గా ఉందండి.
ఏమిట్రా ఇది?
2 మచ్చో 10 మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్నీ కావాలి.
డీటెయిల్సా?
అవును, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి. అంటే నీ బర్త్ సర్టిఫికెట్, మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్, మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్.
అమ్మా
ఏమయ్యా, నేను ముందే చెప్పాను డిఎన్ఏ రిపోర్ట్ తెస్తాను. ఏవి?
మీరు అనవసరంగా నోరు జారుతున్నారు. ఇది చాలా దూరం పోతుంది. ఎందుకు చెప్పారు అర్థం చేసుకోండి. ఇది చాలా మంచి సంబంధం.
నాకు కావాల్సింది అదే, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం మంచిదేనా అని.
What are talking? Don't talk nonsense.
ఏంట్రా ఇది?
She my wife, he's my son, he's my own broker.
Yes.
ఎవడు కాదన్నాడయ్యా? నేను నీ క్యారెక్టర్ అనుమానించనా? వీడి క్యారెక్టర్ అనుమానించనా? అనుమానించిందల్లా ఒకటే, ఈవిడి క్యారెక్టర్.
ఏమిట్రా ఇది?
అంటే
నా పిల్లల శైలాన్ని తగ్గిస్తావా?
అవును, చీట్ చేస్తావా?
నీ గుండెలు చీల్చేస్తాను. ఆవిడెవరనుకున్నావు?
ఎవరు?
ఆవిడ అగ్ని, ఆవిడ యాసిడ్.
అజ్ఞ యాసిడా?
అసలు నా పెళ్ళ.
ఆ పెళ్ళాం
ఓ ఓ ఓ
ఏమండి?
నాన్న, ఏమైంది నాన్న నీకు?
అయ్యో
ఏమైందా? మీ అమ్మ గురించి నిజం తెలిసి మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది. ఇంకా సేపు ఉంటే ఇక్కడే చచ్చే ఉన్నాడు, తీసుకెళ్ళిపో.
రే, నేను మీ అమ్మాయితో సంబంధం కలుపుకోవడానికి వస్తే నువ్వు మా అమ్మకి అక్రమ సంబంధం అంట కడతావా? చెప్తాను రా నీ పని. పదమ్మా, నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
విజయంకుడిగా వస్తే పేషెంట్గా పంపిస్తారా?
ఇక్కడ దొరికారా నాకు ఈడియట్ థర్డ్ రేట్ సంబంధం తీసుకొచ్చి.
ఏమయ్యా, ఎందుకు అరిచావు?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది,
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి, పూర్తి చేయండి.
డాక్టర్ డాక్టర్, పేషెంట్
మళ్ళీ ఏమైందయ్యా?
ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది. డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా?
ఆయ్ ఆయ్ పదండి.
అయితే లోపలికెళ్ళు.
నాన్న ఎలా ఉంది నాన్న?
బొట్టు బొట్టు.
అమ్మా ఎందుకు చేసావమ్మా ఇలా?
అయ్యయ్యో,
నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయనా.
పర్వాలేదులేండి.
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకేనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
అమ్మయ్యా
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
నోర్మా, ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడివే, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఇట్టాడడం నాకేం తెలుసు.
ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
ఆగాగు
బాబు వద్దు,
ఏమండి?
నన్ను ఆపొద్దు నాన్న.
ఆగాగు,
బాబు వద్దు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడైనా మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
అబ్బే నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి.
కరెక్ట్,
ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న?
రైట్,
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరి అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు. ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంటు, పేరు బాలు.
చాలు.
నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని నేనేరా. రా,
నా చేతి దెబ్బ కాదురా నీకు, నా చిటికే సౌండ్కి చచ్చిపోతావు.
ఒక్కసారి ఈ బాడీ చూడరా.
ఇది ఒక బాడీ అన్నారా?
రాయ్, ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటి వాళ్ళను 1000 మంది నిరగదీశాడు.
పొట్టి వెదవ్వి బక్కవాడివని వదిలేస్తే ఏంట్రా? చల్.
నీ హైట్కు వారితో ఫైటా? ఎలికాయనకు పోటీ పడితే ఇలాగే అవుతది.
వెయిట్.
మళ్ళీ ఏంట్రా? పోరా, పో పోరా
బిల్డప్లు చాలు, పారిపో లేదా వానికి లొంగిపో.
రాయ్, కడపలో పుట్టిన కుర్రాన్ని, రాయలసీమ సింహాన్ని, గెలిపే ధ్యేయంగా, పౌరుషమే ప్రాణంగా, మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరిగితే అక్కడ అన్యాయాన్ని కాలు కిందేసి తొక్కే ఆరో అవతారాన్ని రా.
ఆరా? ఆల్రెడీ 10 అయిపోయినాయి కదా.
రాయ్, లెక్కలు మీకు, నాకు కాదు. ఇప్పుడు చూడరా నా పవర్ ఏంటో.
పోరా.
చంపేస్తా.
ఛీ, ఎందుకు పనికిరాని అదవం చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంట?
అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం? కొంచెం ఆగు.
ఇంత పవర్ ఎక్కడిది నీకు?
ఈ పవర్ నాది కాదు, ఈ వేరుముక్కది. తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా? ఈ వేరుముక్కను గాని మీరు ఒక్కసారి పాలల్లో గాని నీళ్ళల్లో గాని తేనెలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడుము నొప్పి, కీలు నొప్పి, పచ్చవాతం, మొండి జ్వరం ఇవన్నీ మాయమైపోతాయి. ఒక్క ఏరు ముక్కకు రండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఒరే దొరా, పక్కవరు సరుకు బయటిది. అదిగో నీకార్సైన సరుకు. రండి బాబు రండి, మోసం లేదు, దగ్గ లేదు, మాయా లేదు, మర్మం లేదు. ఒక్కొక్క ఏరు ముక్క 100 100 100 రూపాయలు మాత్రమే.
ఆ ఎరుముక్కకంత మహిమ ఉందా?
అరే ఇది మామూలు ఏరు ముక్క కాదు. మా గురువు గారైన పాతాళ భైరవ్ గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క. ఇది ఒక్కడి గాని మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే. దీని పవరేంటో ఇప్పుడే మీ కళ్ళతో మీరు అందరూ చూశారుగా. రండి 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 రా.
గురువుగారు, ఈ వేరుముక్క వాడితే పెళ్ళవుతుందా?
నీకే కాదు మీ ఆవిడ కూడా అవుద్ది.
ఎవరితో?
నీతోనే దొరా. ఇది కొంటే కుమారులు శ్రీమతులు అవుతారు, పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీములే కంటారు.
అయితే ఒకటేమండి.
ఎల్లెల్లెల్లు దా దా, తొందరపడద్దు తొందరపడద్దు. అవును అవును, నీకు రెండో పెళ్ళి అవుద్ది. దా, కంగారు పడద్దు. దా దా దా, డబ్బులు ఏ నీకు వద్దా?
కావాలి. నేను ప్రాక్టికల్ మనిషిని, చూసిందే నమ్ముతా, నమ్మిందే చేస్తా. నాకు నీ నోట్లో పెట్టుకునేదే కావాలి.
ఇదా చీ ఎంగిల్ది.
నేను కడుక్కునే వాడుకుంటా.
ఇది నేను అమ్మలేను, ఇది చాలా ఖరీదు, 1000 రూపాయలు.
ఎందుకు? ఇదిగో 1000, ఆ ఏరు ముక్క ఇయ్యి.
తీసుకో. రావాలి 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 రావాలి.
ఇది నోట్లో పెడతా, నన్ను అరెస్ట్ చేస్తానన్న ఎస్పీ గాడి నడుములు ఎరగొడతా.
ఈ డబ్బులు ముందు తర్వాత ఏరు ముక్క తీసుకో. రావాలి రావాలమ్మా, తొందరపడద్దు తొందరపడద్దు, ఆడవాళ్ళ మీద పడద్దు. నెమ్మదిగా అమ్మా, నెమ్మదిగా రా బాబు. 4400, 4200, 4600, 4700, 4800, 4900, 5000.
కమిషన్
ఓ 2000 తీసుకో.
ఇంకో 500.
ఇంకా 500 దేనికి?
మనం అనుకున్న దానికంటే 5 దెబ్బలు ఎక్కువ కొట్టావుగా, అందుకు.
నీ కష్టం నాకెందుకు, ఇదిగో తీసుకో.
రేపెక్కడా స్పాటు?
మలక్పేట్ 5305.
సరే.
అబ్బో, ఈడి మహానగరంలోనే మాయగాళ్ళ ఉన్నాడే.
ఇటువంటి ఫ్రాడ్ గాడైతేనే నీ పగకు కరెక్ట్గా సరిపోతాడు.
నేను ఈడి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయి.
ఏడి ఎక్కడ మిస్ అయిపోయాడు?
వాడెక్కడికి పోయినా సాయంత్రం 6 గంటలకు కాంతమ్మ కళ్ళు కాంపౌండ్ లో ప్రత్యక్షం అవుతాడు.
కంగ్రాచులేషన్స్, వీడికి ఆ చండాలమైన అలవాటు కూడా ఉందన్నమాట.
అదైనా ఎప్పుడన్నా ప్యాకెట్లో డబ్బులు వస్తేనే.
సూపర్, ఇంతకంటే నీచమైన అలవాట్లు ఎవరికి ఉండవు.
అది కూడా ఎప్పుడన్నా మంచి జేబు దొరికితేనే.
ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడు. నేను వీడికి ఫిక్స్ అయిపోయాను, ఓకే చేసేయ్.
నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను.
కుదరదు, వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం.
ఇది మీ నాన్నగారి మాట.
ఓహో.
మన కాలనీలో కనక మహాలక్ష్మిలా తిరిగి నీ కళ్ళలో కన్నీళ్ళ.
నన్ను నువ్వే కాపాడాలి.
చెప్పమ్మా, ఎవడాడు ఇరగతీస్తా?
ఇతను.
ఒరే, నువ్వు నా చేతిలో అయిపోయిన తేరి.
ఇతను నేను ప్రేమించుకుంటున్నా.
సారీ.
నా పేరు త్యాగరాజు.
పేరులో త్యాగం ఉంది, ఫేసులో యాగం ఉంది. నువ్వు నాకు నచ్చావయ్యా.
నీకు నచ్చాడు, కానీ మా అన్నయ్యకే నచ్చలేదు.
ఏ రోగం?
మాకు బోల్డంత ఆస్తి. డబ్బున్న వాళ్ళంటే వాళ్ళ అన్నయ్యకి నమ్మకం లేక.
ఆస్తి అంటే ఎంత ఉంటుంది? ఓ లక్ష, 2 లక్షలు, ఓ 75,000, ఓ 50,000, ఓ 25, ఓ 1000.
ఒక 1000 దాకా ఉండొచ్చు.
1000 కూడా ఒక ఆస్తేనా అమ్మా?
1000 అంటే 1000 కోట్లు.
1000
హలో మాస్టర్.
ఇంత ఆస్తి ఉన్న వాళ్ళని నమ్మకూడదనే ఈ పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకోవట్లేదు.
5,000 నా మొహాన్ని కొడితే నేను ఒప్పిస్తాను కదా.
వేలు కాదు, లక్షలు ఇస్తాను. కానీ
దాంతోపాటు వాళ్ళ నాన్నగారిని కూడా ఒప్పించాలి.
మా ప్రేమ సంగతి మా నాన్నగారికి తెలీదు.
చెప్పు.
వినరు.
ఏ
సేమ్ ప్రాబ్లం, మేము ఆస్తిపరులం, వాళ్ళు డబ్బు లేని వాళ్ళు.
నాకు విషయం మొత్తం అర్థమైపోయింది. దిలీప్ కుమార్ మొఘల్-ఎ-ఆజం నుంచి ఏఎన్ఆర్ దేవదాస్ వరకు, అటు అమెరికా నుంచి ఇటు అనకాపల్లి వరకు సేమ్ ప్రాబ్లం. దీనికి నేను ఆనకట్టేస్తా, కాకపోతే కొంచెం ఖర్చు అవుద్ది.
ఇస్తానని చెప్పాను కదా.
Thanks. అయితే ఓ పని చెయ్యి, ఈ వారం రోజులు నాతో పాటే ఉండు. ఎలా ఉండాలి ఏం చేయాలి నేను చెబుతా. నువ్వు హ్యాపీగా ఇంటికెళ్ళమ్మా.
జాగ్రత్త, అసలే మెతక మనిషి, పైగా అమాయకుడు.
నాకు వదిలేసావు కదా, నేను చూసుకుంటాను. నువ్వు వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అద్దాలు బాగున్నాయ్యా.
Thanks.
నీ కంటికంటే నా కంటికి బాగుంటాయి.
తీసుకో.
Thanks. ఈ వాచు నీ గురువు గారి చేతికి పెట్టుకో.
నాదే.
అవును, ఆ కర్రకారు ఎవరిది?
నాదే.
నాది అనకూడదు, మనది అనాలి. ఈ విషయం గురించి డిస్కస్ చేయాలంటే అర్జెంటుగా కాంతమ్మ కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి డిస్కస్ చేయాలి. హలో, కోట్లుండగానే లాభం లేదు, ఫాలో అవ్వడం నేర్చుకో. Follow me. ఇగో నా పాత బాకి 250 రూపాయలు ఇచ్చేస్తాడు. ఓ ముంతేత్తవా?
నాకు అలవాట్లేదు. నువ్వు పొటివాడివైనా గట్టివాడివైనాని సీత చెప్పింది. అందుకే నిన్ను నమ్ముకొని వచ్చాను. ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి.
నువ్వేం కంగారు పడకు, మార్ ముంతా చోడు చింత మై హూనా.
హలో బాలు.
నమస్తే. ఏమయ్యా, 6 నెలల క్రితం నాకు సంబంధం చూపిస్తాను, 6 శీషాలు తాగినా ఇంతవరకు చూపెట్టలే.
నీకోసం సూపర్ అమ్మాయిని తీసుకొచ్చా.
నిజంగా?
కళ్ళు కాంపౌండ్ లో అబద్ధం ఆడితే కళ్ళు పోతాయి.
కరెక్టే. ఎత్తి
తిగిని బయటికి.
ఓపి బట్టలు ఓపెన్ చేసినాక తీని
తీ ఓ అని.
ఇదిగో తీసే చూడు.
ఏది?
ఉండు, నొక్కలు కదా.
ఎవరు నమ్మాయన?
కాదు, ల్యాప్టాప్ని.
నొక్కు.
అదిగో చూడు, అమ్మాయి ఎంత గొప్పగా ఉందో.
గొప్పగా ఉందని కప్పని చూపిస్తున్నావేంటి?
ఓ సారీ, <laughs> ఇది ఇసుక తిప్పలపాలెం ఆడకప్ప. దీనికి చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది. <laughs> చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పలపాలెంలో వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావన.
ఏంటి? ఈ కప్పల వల్ల మనకెందుకు గాని నా కాబోయే మావగారికి మీటర్ ఏమైనా ఉందా?
<laughs> బోల్డ్ ఉంది, పైగా ఒక్కగానొక్క కూతురు,
అయితే మనకేం వర్కౌట్ అవుద్ది?
అవుతుంది, అయి తీరుతుంది.
ఏడవడు మధ్యలో?
పేరు సత్తిపండు, పొగతో రగిలిపోతున్నాడు. కంట్రోల్ చేసుకుని చెప్పాను.
అందుకేనే నాకంటే నల్లగా ఉన్నాడు.
ఈడెవడో చాలా ఎక్స్ట్రాలు మాడుతున్నాడు, ఈడికే తెలియకుండా.
కొంచెం కళ్ళు ఎక్కువైందిలే.
బాబు, నేను చెప్పినట్టు నటిస్తే నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను.
లా
షా జీవించావంటే కోటి రూపాయలు ఇస్తాను.
కో ఇవాళ నేనేదో 4-5 నక్కలు దొక్కొచ్చినట్టున్నా.
టీ 2-3 చచ్చుంటాయి అందులో.
అవును, నేనే ఎందుకు నటించాలి?
మాకు నీకంటే బేవర్ శాతం ఎవడో దొరకలేదు కాబట్టి.
ఈ పెళ్లి కనుక చేసుకుంటే ఇక లైఫ్లో నువ్వు డబ్బు కోసం వెతుక్కునే అవసరం ఉండదు.
చేసుకోకుండా ఉండడానికి నేను ఎదవనా? కాకపోతే నేను వాళ్ళకి నచ్చొద్దు.
దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది, ఎల్రా.
ఏంటది?
అదే
ఓకే, కానీ అమ్మాయి నాకు నచ్చాలి కదా.
నాకే నచ్చింది, నీకెందుకు నచ్చదు?
నీ టేస్ట్ మీద నాకు నమ్మకం లేదు. ఒకవేళ అమ్మాయి నచ్చిందనుకో జీవించేస్తా, నచ్చలేదనుకో నటించేస్తా.
ఏదోటి చేయండి, మా నాన్న చచ్చిపోయేలోపు చేయండి.
No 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 Balu, don't worry. నాకెందుకో నీ ముఖం చూస్తుంటే ఆ అమ్మాయితో నీ పెళ్లి అయిపోతుందనే అనిపిస్తుంది.
దవడలు ఊరుకోండి.
మరి నా పెళ్ళి?
నువ్వు నా పెళ్లి చేయి, నేను నీ పెళ్లి చేస్తా.
మీరు మీరు చూసుకోండి.
నేను నీ పెళ్ళి ఎలా చేస్తాను?
నువ్వెవరివి?
బొబ్బిలి రాజా గారు అబ్బాయిని.
ఈ రోజు నుంచి నేను బొబ్బిలి రాజా గారి అబ్బాయి.
మా నాన్న ఒప్పుకోరు.
మా మామగారు ఒప్పుకుంటారు.
అదెలా?
నువ్వు నన్ను ఫాలో అయిపో, పెళ్ళి అయిపోద్ది.
నీకా?
నీకు కూడా అయితే లేవా మై హూనా.
ఇది మంచి టైం. వచ్చేయ్ వచ్చేయ్.
శుభలేఖ ఎవరిదబ్బా?
వస్తున్నా నాగండి, ఈ కోర్టు లోపల మొత్తం చెమట పోతుంది.
అదిగో అదే ఇల్లు. ఆ గుమ్మంలో నిలబడి లెటర్ తీసుకుంటున్నాడే అతనే మీ మామ. చూడు,
కిరీటం తీసేసిన యముడిలాగున్నాడు ఈయన మా మామ.
చూశావుగా? నన్ను చూస్తే అనుమానిస్తాడు. నేను మెల్లగా జారుకున్నాను. ఇక నువ్వు రెచ్చిపో.
చూయిస్తాగా నా మామకు నా పవర్ ఏంటో. ఆపు ఆపు ఇక్కడ ఆపు ఆపు. డ్రైవర్ నువ్వే.
ఎవరు? మరి నువ్వు?
చెప్పాను కదా నేను ఓనర్ అని. అర్జెంట్ నీ సెల్ ఫోన్ ఒకసారి ఇవ్వు, మేనేజ్ చేయడానికి ఇచ్చాలు. అవును, నువ్వు కిందికి దిగి బ్యాలెట్ ఓపెన్ చేసి రిపేర్ చెయ్యి.
రిపేరా?
చెయ్యి. అల్లా అల్లా.
రష్యాలో ఒకటి, ఫ్రాన్స్ లో 2, జపాన్ లో 3, జర్మనీలో 4 కార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దాం. No problem. India business market మొత్తం నా గుప్పిట్లో ఉంది. ఎస్ ఎస్, లంచ్కు లండన్ వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయి. నైట్ న్యూజిలాండ్ డిన్నర్కి వచ్చినప్పుడు సంతకాలు పెట్టేస్తా. 20 రోజుల్లోగా వరల్డ్ బ్రాండ్ లైన్స్ అన్ని ఓకే అవ్వాలి, లేకపోతే నువ్వు ఫినిష్ అవుతావు. ఫోన్ పెట్టేయి. ఇడియట్. డ్రైవర్.
నేనేగా ప్రెజెంట్ సార్.
ప్రెసిడెంట్ సార్ కాదు, ఎస్ బాస్ అనాలి. ఓకే, ఇంకా మన కార్ రిపేర్కి ఎంత టైం పడుతుంది?
అసలు రిపేర్ అయితేగా.
నీ అమాయకత్వంతో చచ్చిపోతున్నా. ఇంకా గంట టైం పడుతుందా? 1000 కోట్ల ఆస్తి పరుణ్ణి నన్ను నన్ను నరి రోడ్డు మీద నిలబెడతావా? No no.
వీడు తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే డబ్బున్నాళ్లాగా ఉన్నాడే.
అగ్గి పెట్టుందా?
సిగరెట్ తాగటానికా?
నో, నా ఈ కారు తగలబెట్టడానికి. ఎక్స్క్యూజ్ మీ అంకుల్.
అంకులా? You mean మీ?
మిమ్మల్ని.
ఏంటి బాబు?
అగ్గిపెట్టుందా?
ఉంది.
అంటే కారు కలుస్తావా?
ఎస్.
దాని ఖరీదంతో తెలుసా?
అమాయకంగా నేను మంచి మాట మాట్లాడావు. ఎంతైనా నాకు అనవసరం. ఎప్పుడైతే నన్ను నడి రోడ్డు మీద అవమానపరిచిందో అప్పుడే దానికి నాకు కాలం చెల్లిపోయింది. నేను చస్తే ఈ కారు ఎక్కను.
అంత ఆవేశపడక బాబు, కాస్త ఓపిక పట్టు.
నో.
2 నిమిషాల్లో రిపేర్ చేసేస్తాడు కదా.
2 నిమిషాలంటే నాకు ఎన్ని కోట్లు నష్టమో తెలుసా మీకు?
తెలీదే.
అసలు నేను ఎవరో తెలుసా మీకు?
ఎవరు తమరు?
నాన్నగారి పేరు చెప్పు.
బొబ్బిలి రాజావారు.
తమరు బొబ్బిలి రాజా గారి కుమారులా?
ఎస్.
బాబు బాబు, ఒక్కసారి తమరు నేను కావిలించుకోవచ్చా?
ఓకే,
నా జీవితంలో మీ నాన్నగారి పేరు వింటమే గాని చూసే అదృష్టం కలగలేదు.
నేను కూడా చూడలేదు.
ఇవాళ నేను మిమ్మల్ని చూశాను, నా అదృష్టం. బాబు, ఒక్కసారి ఇంట్లోకి వచ్చి మా ఆతిథ్యం సేకరించారనుకోండి, నేను మరీ ఇంత అదృష్టవంతుడైపోతాను.
నాకు ప్రతి సెకండ్ కోటి రూపాయలతో సమానం.
లోనక బాబు, it's my personal request, ఒక్కసారి.
మరీ ప్రాధాయపడుతున్నారు కాబట్టి కార్ రిపేర్ అయ్యేంత వరకు మీ ఇంట్లో రెస్ట్ తీసుకుంటాను. పదండి.
రండి రండి,
1 సెకండ్, సాయంత్రం వరకు కార్ రిపేర్ అవ్వకూడదు.
అసలు రిపేర్ అయితేగా.
రండి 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 బాబు రండి.
పదండి.
ఇదిగో అబ్బాయి గారికి పెళ్ళయిందా?
అదే ప్రయత్నంలో ఉన్నారు.
Thanks. ఇదిగో ఈ 100 కాగితం ఉంచుకుని ఈ కారు వారం రోజుల దాకా రిపేర్ అవ్వకుండా ప్రయత్నించు. నేను నా ప్రయత్నంలో ఉంటాను.
వెయిటింగ్ ఏంటి అంకుల్?
ఆ బాబు వస్తున్నా, రండి.
పర్లేదు,
లోపల రండి రండి.
మీ ఇల్లు సింపుల్ గా చాలా బాగుంది అంకుల్.
అంత మాట అనకు బాబు, మీ ప్యాలెస్ లో పని వాళ్ళు వాడుకునే బాత్రూమ్ అంత ఉండదు మా ఇల్లంతా కలిపి.
ఏ ఇప్పుడే తొవ్వి తీసిన కొత్తేరు మొక్కలా ఉంది. ఎవరే ఉంటుందబ్బా? కరెంటు స్తంభాన్ని తాకినా కానీ షాక్ కొట్టని నాకు ఈ 24 క్యారెట్స్ అందాన్ని చూస్తుంటే షాక్ కొడుతోంది. ఎవరు?
My only one daughter, పేరు దివ్య.
దివ్య?
అయ్యా
ఆహా, దివ్యమైన పేరు. నేను ప్రపంచం మొత్తం తిరిగి 7 అందాలను చూశాను. ఇప్పుడు మీ ఇంట్లో 8వ అందాన్ని చూస్తున్నాను.
డాడీ, ఎవరితను అతిగా మాట్లాడుతున్నారు?
ఎస్. ఏ ఎవరో తెలుసుకోకుండా నోటుకొచ్చాడు మాట్లాడతామటి. బొబ్బిలి రాజా గారి ఏకైక కుమారుడు.
ఓ, I'm sorry.
సారీ చెప్పు, సారీ చెప్పు.
It's all right.
ఏ వైఫ్, ఎట్లా ఎట్లా ఎట్లా?
ఏంటండి?
ఒక్కసారి ఆయన పర్సనాలిటీ చూడు, ఎలా ఉన్నాడో.
ఏ రికార్డింగ్ డాన్స్ ట్రూపోడో, సర్కస్ లో బఫూనోడో, రోడ్డు మీద వేరు ముక్కలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు.
పిలిచారా?
అబ్బే లేదండి, కళ్ళు పోతాయి. ఎవరనుకున్నావు? బొబ్బిలి రాజా గారి ఏకైక సంతానం, 1000 కోట్ల ఆస్తికి వారసుడు.
కానీ నాకు అలా కనిపించడం లేదే.
నాకు సింపుల్ గా ఉండడం అలవాటు. ఎనీహో, మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది.
ఓ thank you.
మీ పేరు ఇంకా బాగుంటుంది.
మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి.
ఆహా, మీ కళ్ళల్లో పడిందంటే దానికి అంతకంటే అదృష్టం ఇంకేం కావాలి?
ఓకే ఓకే ఓకే, నాకు అసలే మొహమాటం ఎక్కువ. ఈ పూట మీ ఇంట్లో భోజనం చేయమని మాత్రం అడగొద్దు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అలా అనడానికి వీలేదు, మీరు తప్పకుండా భోంచేయాలి.
వద్దండి వద్దండి, బలవంత పెట్టదే.
Please.
అయ్యా అయ్యో, oh shit.
Please please please.
Okay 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 okay, ఏదైనా పర్లేదు.
విద్య నన్ను విద్య. ఓకే, సారీ బాబు, మా ఇంటికి సెంట్రల్ ఏసీ లేదు.
It's all right. ఓసిగా వస్తుంది కదా, అదే చాలు.
ఏమండి, అతను మన అమ్మాయికి లైన్ ఇస్తున్నాడండి.
ఓకే, మనకు కావాల్సింది కూడా అదే కదా. ఒక పని చెయ్యి, నువ్వు అమ్మాయి కాలుకోకు, నేను అల్లుడు కాలుకోగలి కదా.
ఏంటి? ఎందుకు?
ముత్తమా.